శ్రీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత శిక్షణ ద్వారా పోలీసు ఉద్యోగాలు సాధించిన పద్నాలుగు మందికి అభినందన సభను అమలాపురం సామ్రాట్ హోటల్ ఆడిటోరియంలో ఘనంగా నిర్వహించారు. ఈ అభినందన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విజయవాడ superintendent of police Moka Sattibabu, D S P T R K Prasad పాల్గొన్నారు. కులం మతం చూడకుండానే పేద ప్రజలకు సహాయపడడమే pay back to the society నినాదం తున్న శ్రీ చారిటబుల్ ట్రస్ట్ లక్ష్యమని ఎస్పీ మోకా సత్యబాబు పేర్కొన్నారు. తమకు మార్గదర్శి ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అడుగుజాడల్లో పేదలకు విద్యను అందించి వారి అభివృద్ధికి కృషి చేస్తున్నామని అన్నారు. కానిస్టేబుల్ ఉద్యోగం అంటే చిన్న ఉద్యోగం అనుకోవచ్చు, కానీ పేద కుటుంబాలకు ప్రభుత్వ ఉద్యోగం ఒక వరమన్నారు. ఒక్కొక్క ఉద్యోగానికి డెబ్బై మంది పోటీ పడ్డారంటే ఎంత కష్టమో అర్థం చేసుకోవాలని సత్యబాబు తెలిపారు. ఈ సందర్భంగా టీం సభ్యులందరికీ ఎస్పీ కృతజ్ఞతలు తెలిపారు.
శ్రీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నిర్వహించినటువంటి ఈ యొక్క ఉచిత శిక్షణ కార్యక్రమానికి హాజరైనటువంటి వ్యక్తులలో పద్నాలుగు మంది కానిస్టేబుల్స్గా సెలెక్ట్ కావడం జరిగింది. కులాలకి మతాలకి అతీతంగా దీంట్లో అన్ని సామాజిక వర్గాలకు చెందినటువంటి పిల్లలు, పేద పిల్లలు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి పేద పిల్లలు పోలీస్ కానిస్టేబుల్గా ఉత్తీర్ణులు కావడం జరిగింది. ఈ శ్రీ చారిటబుల్ ట్రస్ట్, అదేవిధంగా ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్, అదేవిధంగా పూలే అంబేద్కర్ యూత్ వీళ్ళ యొక్క సహాయ సహకారాలతోటి ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. వీరందరికీ కూడా గుంటూరులో శిక్షణ ఇప్పించడం జరిగింది, కోచింగ్ ఇప్పించడం జరిగింది. అదేవిధంగా కాకినాడలో శామ్ ఇన్స్టిట్యూట్లో కూడా వీళ్ళందరికీ ఫీజు పే చేసి అక్కడ కూడా కోచింగ్ ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ప్రిలిమ్స్ క్వాలిఫై అయినటువంటి వాళ్ళకి నూట పది మందికి అమలాపురంలో, ముక్తేశ్వరంలో, అదేవిధంగా అంబాజీపేటలో ఫిజికల్ ఈవెంట్స్ కూడా నిర్వహించడం జరిగింది. ఫిజికల్ ఈవెంట్స్ నిర్వహించేటప్పుడు కూడా వాళ్ళకి అవసరమైనటువంటి పొద్దుటే ఒక పౌష్టికమైనటువంటి ఆహారాన్ని అంద కూడా అందించడం జరిగింది. ఆ ఫిజికల్ ఈవెంట్స్లో అయినటువంటి వాళ్ళని కూడా మళ్ళీ వాళ్ళందరికీ కూడా ఈ మెయిన్స్ ఎగ్జామినేషన్కి కూడా కోచింగ్ ఇవ్వడం జరిగింది. దీంట్లో పద్నాలుగు మంది ఉత్తీర్ణులు కావడం చాలా ఆనందకరంగా ఉంది. భవిష్యత్తులో ఈ యొక్క విద్యా ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాలు మరిన్ని ఎక్కువ చేసి మరింత ఎక్కువ మందిని కోనసీమ ప్రాంతం నుండి, అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి ఈ యొక్క ఉద్యోగాలలో, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాలలోకి వెళ్ళడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటామని, కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. సెలెక్ట్ అయినటువంటి ప్రతి స్టూడెంట్ని కూడా, ప్రతి అభ్యర్థిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాం. వాళ్ళకి ఆల్రెడీ చెప్పడం జరిగింది, బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే యొక్క స్ఫూర్తితోటి వీళ్ళు జీవితంలో ఇదే విధంగా pay back to the society అనేటువంటి కాన్సెప్ట్ తోటి వీళ్ళ జీవితాన్ని కొనసాగించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
నా పేరు పీడా ప్రియమల్లిక, మాది అంబాజీపేట.
రింగు ఏర్పాటు చేయబడింది.
నేను పీసీ మెయిన్స్ లో క్వాలిఫై అయ్యాను. సార్ మోకా సత్బాబు సార్ నాకు ఫ్రీగా గ్రౌండ్ లోను అలాగే కోచింగ్ శ్యామ్ ఇన్స్టిట్యూట్ లో ఫార్టీ డేస్ ఫ్రీగా కోచింగ్ ఇప్పించారు. ఆ సార్ సార్ ఎంతో హెల్ప్ చేయడం వల్ల నేను క్వాలిఫై అయ్యాను.
దయచేసి ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే ఉండండి.
అలాగే నా హస్బెండ్ కూడా తను చాలా నాకు మోటివేట్ చేస్తూ గ్రౌండ్ కి వెళ్ళేటప్పుడు కానీ, నా హెల్త్ పరంగా కానీ, పిల్లల విషయంలో కానీ, నా హస్బెండ్ అలాగే మా అమ్మగారు కూడా చాలా హెల్ప్ చేస్తూ నాకు ఉండడం వల్ల నేను ఇప్పుడు సాధించగలిగాను.
మరి మీరు అందరికీ ఫ్యామిలీ.
Thank you.
నా పేరు జనపల్ల శాంతిశ్రీ.
ఓలేటి శివకుమార్, కొల్లు జనార్దన్ రావు మరి ఇరువురు కూడా
మాది చల్లపల్లి చింతల చెరువు గ్రామం నుండి వచ్చాము. నేను ఈ రోజు పోలీస్ కానిస్టేబుల్ గా సెలెక్ట్ అయ్యాను. దానికి కారణమైన శ్రీ మోకా సత్యబాబు గారు, శ్రీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ రమాదేవి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓలేటి శివకుమార్, జనార్దన్ రావు.
ఇప్పుడు నేను కానిస్టేబుల్ గా ఇక్కడ ఉన్నానంటే దానికి ముఖ్య కారణం మోకా సత్యబాబు గారు. ఆయన నన్ను ఫస్ట్ నుంచి కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ప్రోత్సహిస్తూ నాకు ఫ్రీ కోచింగ్ ఇప్పిస్తూ నన్ను ఇంతవరకు తీసుకొచ్చారు.
అందరికీ బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి బోర్డు
అదే విధంగా మా కుటుంబ సభ్యులు, మా తల్లిదండ్రులు, ముఖ్యంగా మా అన్నయ్య, వదిన నన్ను ప్రోత్సహించి ఎన్నో సంవత్సరాల నుంచి నన్ను చదివిస్తూ ఇక్కడ వరకు తీసుకొచ్చారు.
అలాగే మరి కోకి రామచంద్రరావు గారు, పంచాయతీ సెక్రటరీ వారు కూడా స్వాగతం తెలియజేస్తున్నాం.
ఆ ఈ రోజు నేను కానిస్టేబుల్ గా సెలెక్ట్ ఈ రోజు నేను కానిస్టేబుల్ గా సెలెక్ట్ అయ్యానంటే దానికి కారణం శ్రీ మోకా సత్యబాబు గారే.
నెక్స్ట్ తీగల కృష్ణారెడ్డి, జొన్నాడ ప్రశాంత్ కుమార్, సత్యపి ప్రతాప్.
ఆయన వెనకాల నేను ఎప్పుడూ ఉంటాను.
తీగల కృష్ణారెడ్డి, కృష్ణారెడ్డి, జొన్నాడ ప్రశాంత్ కుమార్, సత్యపి ప్రతాప్.
ఆయన చెప్పిన అంబేద్కర్ సిద్ధాంతాలు నేను ఎప్పుడూ అనుసరిస్తానని చెప్తున్నాను.
వారి ముగ్గురిని.
మీ అందరికీ thanks.